నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు హోమియోపతికి సంబంధించి డాక్టర్ మౌనిక గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, అసలు హోమియోపతి అంటే ఏంటి? దీంట్లో మీరు ఏ విధంగా ట్రీట్మెంట్ని అందిస్తారు?
ఆ, అసలు హోమియోపతి అంటే కనుక యూజువల్గా ఇది చాలా మందికి అవేర్నెస్ అనేది లేదు హోమియో ట్రీట్మెంట్ గురించి.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే ఇప్పుడు హోమియోపతి ట్రీట్మెంట్ అన్నా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అన్నా కానీ మనకి పూర్వకాలంలో ఈ ట్రీట్మెంట్సే నడిచేటివి.
ఓకే.
కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అలోపతి ట్రీట్మెంట్ రావడం వల్ల ఇంగ్లీష్ మెడిసిన్స్, మళ్ళీ జనాలు కూడా ఏంటంటే మనకున్న ప్రాబ్లమ్ అప్పటికప్పుడు తగ్గాలి, ఇన్ని డేస్ ప్రొలాంగ్ అయితే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో ఇవన్నీ పేషెన్సీ లేదు అసలు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా మనకి హెల్త్ ఇష్యూ వస్తే కనుక దాన్ని మనం ఓపికతోటి మన ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవ్వకుండా ఎ- ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక తగ్గుతుంది అనేది ఆ విధానమైన ప్రాసెస్ అనేది మర్చిపోయారు యూజువల్గా.
ఉమ్,
అదేంటంటే ఇప్పుడున్న జనరేషన్లో అయితే కనుక బేసికల్లీ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మెడిసిన్సే యూజ్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడు అలోపతి మెడిసిన్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మెడిసిన్సే.
అవును. ఉమ్,
సో మనకి టెంపరరీ రిలీఫ్ రావడానికి ఆ విధం ఆ విధమైన ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు అలోపతి మెడిసిన్స్ అనేటివి.
అవును. ఉమ్,
కానీ ఈ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి ఏంటంటే ఇవి మనకి ఓల్డ్ ట్రెడిషన్ ఆఫ్ మెడిసిన్స్ అన్నట్టు.
ఓకే.
యూజువల్గా ఈ హోమియోపతి మెడిసిన్స్లో మనకి ఎటువంటి సర్జరీ కేసెస్ అయినా కానివ్వండి, ఇప్పుడు మనకి డిస్క్ బల్జ్ ప్రాబ్లమ్స్ అయినా కానివ్వండి, ఆ లంబర్ స్పాండిలైసిస్ అయినా, ఆస్టియోఆర్థరైటిస్ అయినా కానీ, నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అని చెప్పి ఇలా రకరకాల సర్జరీస్ అనేటివి చేయించుకుంటారు.
ఉమ్, ఓకే.
కిడ్నీలో స్టోన్స్ వచ్చాయని చెప్పి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చాయని చెప్పేసి ఇలా రకరకాల మనకి ప్రతిదానికి ఆపరేషన్ ప్రాసెస్ అని వెళ్తూ ఉంటారు.
ఉమ్,
ఇదే కాకుండా చిన్న ప్రాబ్లం కూడా సైనసైటిస్ ఉంది అని చెప్పి, ముక్కులో కండరం పెరిగింది అని చెప్పేసి అని, ముక్కులో నాజల్ పాలిప్స్ ఫామ్ అయ్యాయని, చిన్న పిల్లల్లో అయితే కనుక టాన్సిలైటిస్ అని, అడినాయిడ్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయని, ఇటువంటి వాటికి సర్జరీస్ ప్రిఫర్ చేస్తారు.
ఓకే. ఓకే.
కానీ పోనీ ఆ సర్జరీస్ చేయించుకోవడం వల్ల మనకేమైనా పర్మనెంట్ రిలీఫ్ ఉందా అని అంటే ఆ రిలీఫ్ ఉండదు. అది సర్జరీ చేయించుకున్నా మళ్ళీ రీఫార్మ్ అవుతూ ఉంటాయి.
ఉమ్, ఓకే.
ఏదైతే రీఫార్మ్ అవ్వకుండా మనకి ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండే ట్రీట్మెంట్ విధానం అంటే అది కేవలం హోమియోపతిలోనే అవైలబుల్.
ఓకే.
ఎందుకంటే హోమియోపతి అనే మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో ఇవి కంప్లీట్లీ మనకి జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్స్.
ఓకే.
అంటే ఇవి మనకి న్యాచురల్గా చెట్ల నుంచి ప్రిపేర్ చేసిన మందులు, కానీ వీటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవన్నట్టు.
ఉమ్,
జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని మందులు. అలాగే మనకి ట్రీట్మెంట్ అనేది కూడా మన ఫ్యూచర్లో ఏదైనా ఏ ప్రాబ్లంకైనా కానీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించే అవకాశం ఉంటుంది హోమియోపతి మెడిసిన్స్లో.
ఓకే.
అది ఎందుకనేసి అంటే కనుక ఇప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ తీసుకుంటాం.
ఓకే. ఉమ్,
సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ తీసుకుంటే అది ఫ్యూచర్లో మళ్ళీ మనకి ఎప్పటికైనా రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్గా రిపీట్ అవుతుంది ప్రాబ్లం అనేది.
అవును.
అదే హోమియోపతిలో అయితే కనుక హోల్ బాడీ ఓన్లీ ఒక్క ప్రాబ్లం ఉన్నదానికే ఇవ్వరు ట్రీట్మెంట్ అనేది.
Okay. హ్మ్.
అసలు అది ఎందుకు వచ్చింది, దేని వల్ల వచ్చింది, అది ఏ విధంగా వచ్చింది, మన బాడీలోకి ఎలా ఎంటర్ అయింది అనే దాని గురించి ఇన్వెస్టిగేట్ చేస్తాం. కాబట్టి కేస్ని అనలైజ్ చేసి మనకి దానికి తగ్గ సూటబుల్ మెడిసిన్ అనేది, అంటే మనకి హోమియోపతిలో ఎలా అంటే మెంటల్ జనరల్స్ ఉంటాయి, ఫిజికల్ జనరల్స్ ఉంటాయి, పీక్యూఆర్ఎస్ సిమ్టమ్స్ అని చెప్పి, అంటే మన మైండ్ సిమ్టమ్స్ చూస్తాము, మన బిహేవియరల్ చేంజెస్ చూస్తాము, మనకి మన బాడీ ఏ కైండ్ ఆఫ్ థర్మల్ సిస్టమ్కి సంబంధించింది, అంటే వేడిని ఎక్కువ తట్టుకుంటారా, చలిని ఎక్కువ తట్టుకుంటారా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ స్టైల్స్ ఏంటివి అనేసి అని అడిగి సైకలాజికల్గా కూడా మెంటల్ జనరల్స్ అని చెప్పాను కాబట్టి సైకలాజికల్గా కూడా లింక్డ్ అనేది ఉంటాయి మనకి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
మన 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 బాడీలో ఒక ప్రాబ్లం స్టార్ట్ అయితే కనుక దానికి సైకలాజికల్గా ఏదైతే ఉంటుందో ప్రాబ్లం హండ్రెడ్ పర్సెంట్గా ఇంటర్లింక్డ్ ఉంటుంది దానికి.
ఓకే.
దానివల్లనే మన బాడీలో ఏదైనా డిసీజ్ ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ అనేది కనిపిస్తుంటుంది. సో ఈ విధమైన ట్రీట్మెంట్ అనేది మనము హోమియోపతిలో ఇస్తాము.
ఓకే.
అంటే సిమ్టమ్స్ని బేస్ చేసుకొని కాకుండా డిసీజ్కి ఇస్తాం ట్రీట్మెంట్ అనేది, అంటే రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
హ్మ్. ఓకే.
అలా రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మనకేంటంటే ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది హోమియోపతిలో ఉంటుందన్నమాట.
ఓకే. అంటే ఇంకేమైనా మీ మెడి నైన్‌లో స్పెషల్ ఏమైనా ఉందా? స్పెషాలిటీ?
medi nine అంటే యూజువల్గా ఏంటంటే మాది ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేసి అని అంటామండి.
ఓకే.
ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అంటే కనుక ఒక N number of group of kinds of treatment process అనేసి ఉంటాయన్నట్టు.
హ్మ్. ఓకే.
సో యూజువల్గా మనకి ఎక్కడికైనా వెళ్తే కనుక లైక్ ఏ ఆయుర్వేదము, హోమియోపతి అని ఒక్కొక్క సపరేట్ సపరేట్ అనేటివి క్లినిక్స్ లాగా అలా పెట్టుకుంటారు.
హ్మ్. ఓకే.
కానీ మా దగ్గర ఏంటంటే ఇప్పుడు రకరకాల పేషెంట్స్ వస్తారు మా దగ్గరికి.
హ్మ్.
ఆ పేషెంట్కి ఏ ఏ ప్రాబ్లంతో వచ్చాడు పేషెంట్కి, అతనికి ఎన్నాళ్ళుగా ఉంది ప్రాబ్లం అనేది, అది ఎంత లైక్ ఇప్పుడు అది మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు పైల్స్, ఫిషర్, ఫిస్టులా కేసెస్ వచ్చాయనుకోండి, అది ఏ గ్రేడ్లో ఉంది, పేషెంట్కి Problem అనేది ఏ గ్రేడ్లో ఉందనేది చూస్తాం.
హ్మ్. Okay.
దానికి ఇప్పుడు ఫోర్త్ గ్రేడ్లో ఉంటే కనుక దానికి మనం ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేయాలా లేదా హోమియోపతి మెడిసిన్ సజెస్ట్ చేయాలా అనేసి అనేది చూస్తాము. సో ఇలా మనకి ఏ ప్రాబ్లంతో అయితే సఫర్ అవుతూ వస్తారో పేషెంట్స్, ఆ ప్రాబ్లమ్స్కి ఏ ట్రీట్మెంట్ విధానం అయితే కనుక బాగుంటుంది అనేది ఆలోచిస్తాం.
Okay.
మా దగ్గర హోమియోపతి ఉంటుంది, ఆయుర్వేదం ఉంటుంది, యోగా ఉంటుంది, సిద్ధ ఉంటుంది, న్యాచురోపతి ఉంటుంది, ఆకుపెంచర్ ఉంటుంది, ఆకు ప్రెషర్ ట్రీట్మెంట్ ఉంటుంది.
Okay.
ఇటువంటి ట్రీట్మెంట్స్ అనేటివి ఏ అంటే ఏ ప్రాబ్లంకి ఏ ట్రీట్మెంట్ అయితే ఫాస్ట్గా రిలీఫ్ ఇస్తుంది, పేషెంట్కి ఫాస్ట్గా రిలీఫ్ అవుతుంది, సిమ్టమ్స్ కానీ డిసీజ్ కానీ దే ఏ ప్రాసెస్తో అయితే కనుక తగ్గుతుంది అనేది చూసి ఆ ప్రాసెస్ ఆఫ్ the ట్రీట్మెంట్ అనేది మా హోమియో మా లైక్ మా మెడినైన్లో స్పెషాలిటీ అదన్నట్టు.
Okay. హ్మ్.
So అందుకే మేము దాన్ని ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేసి అని అంటాం.
Okay. Okay.
Usually medi nine అంటే కనుక మా దాంట్లో medicine, exercise, diet plus immune boosting medicines అనేటివి కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ఇస్తామన్నట్టు.
ఓకే.
సో యూజువల్లీ మా medi nine స్పెషాలిటీ అది చెప్పాలి అంటే.